నేను నా సొంత ప్రజల దగ్గరకు వచ్చాను. నా సొంత ప్రజలు నన్ను ఏం చేశారు? నా సొంత ప్రజలు నన్ను తిరస్కరించారు. నా రక్షణ నేను ఇస్తానన్నప్పుడు నా సొంత ప్రజలు దాన్ని తీసుకోలేకపోయారు. ఈరోజు చాలా మంది నేను చెప్తాను, ఇంట్లో ఒక భక్తిపరుడు ఉన్నాడు అనుకోండి, ఇంట్లో ఒకడు ప్రార్థన చేసుకుంటున్నాడు, ఇంట్లో ఒకడు వాక్యం చదువుకుంటున్నాడు, ఇంట్లో వాడు మరి చక్కగా భయభక్తులు కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అట్టి వాడికి ఇంట్లో విలువ ఉండదు. ఇంట్లో వాళ్ళు వాడికి విలువ ఇవ్వరు. వాడిని ఒక చేతగాని వాడిగా చూస్తారు, వాడిని ఒక చేతగాని వాడిగా చూస్తారు. అయితే దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, రక్షణ. అటువంటి వాడు నీ ఇంట్లో ఉన్నాడంటే నీ ఇంటికి రక్షణ. ఎక్కడో మా నాయనమ్మతో ప్రారంభమైంది. యేసు ప్రభు ఎవరో మాకు తెలియదు. యేసు ప్రభు అనే దేవుణ్ణి ఫస్ట్ సారిగా మా నాయనమ్మ నమ్ముకునేది. మా నాయనమ్మ ఒక అగ్నిలాగా మా మధ్య నిలబడినప్పుడు ఈరోజు మా కుటుంబాలన్నీ ఏమైపోయాయి? ఆ అగ్నిలో తగలబడి యేసు ప్రభువే మా దేవుడు అని చెప్పిస్తుంది. మా కుటుంబాల వరకు ఏమైపోయింది? అవి మార్చబడ్డాయి. ఎందుకు ఎందుకు మార్చబడ్డాయి? ఇందులో సత్యము లేకపోతే మేము కూడా నమ్ముకోవాల్సిన అవసరం. ఈరోజు కరపత్రికలు కొట్టించాం, ఒక్కొక్కరికి ఇస్తా ఉంటే అయ్యా యేసు ప్రభు నమ్ముకోండి అని ఒక కరపత్రిక తీసుకొని పోయి ఇస్తే వాళ్ళు మమ్మల్ని విచిత్రంగా చూస్తా ఉంటారు. ఏంటి మీ మతమా ఇది, మాకెందుకు ఇస్తున్నావు అని అంటున్నారు. పిల్లరా, నీకు నిత్య జీవ మార్గం ఇందులో ఉంది అని చెప్పి ఇస్తే ఏమ ఏమంటున్నారు లోకస్తులు? ఆ మీ మతం మాకు అక్కర్లేదు. ఎందుకు? మాకు మతం ఉంది, మీ దేవుడు మాకు అక్కర్లేదు, మాకు దేవుడు ఉన్నాడు. లోకములో ఇలాగే ప్రవర్తిస్తా ఉన్నారు. ఈరోజు యేసు ప్రభువును కూడా ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కానీ అనేక మంది ఏమంటున్నారంటే యేసు ప్రభు దేవుడని ఆయన అంగీకరించి ఉన్నారు. హల్లెలూయా. అందుకే చీకటిలో మరణ ఛాయలో ఉన్న నా ప్రజలకు నేను వెలుగు ఇవ్వడానికి వచ్చాను అనేసి యేసు. చీకటిలో మరణ ఛాయలో ఉన్న వారికి అరుణోదయపు వెలుగు అనేసి అన్నాడు. అరుణోదయపు వెలుగు నేను ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాను. అయితే ఆ వెలుగు ఎంతమంది స్వీకరించారు? తన ప్రజలు తన కాదన్నప్పుడు ఇదిగో మేము